కొంచెం అట్లా అట్లా.
మనకి కంటింజెన్సీ కింద 40% ఏరియానే మనం తీసుకుంటాం కదా సార్, ప్రత్యామ్నాయ పంటల కింద. సో ఈ గ్రామానికి ఇచ్చిన సీడ్ అయిపోయింది సార్, మళ్ళీ అడిషనల్గా వచ్చినప్పుడు
అట్ట కాదు, అట్ట కాదు.
మనకి ఇది వెదర్ బేస్డ్ ఇన్సూరెన్స్ అనేది మనకి ఆటోమేటిక్ వెదర్ స్టేషన్స్ ద్వారా డిజాస్టర్ మేనేజ్మెంట్ వరకు తీసుకుంటాం.
నేను వెనక్కి ఆల్రెడీ వెనకనే ఉన్నాను, నువ్వే ముందున్నావు.
అయితే నిన్నటి దినాన పడిన ఈ వర్షము హార్వెస్టింగ్కి ఉపయోగపడుతుంది సార్. తర్వాత మనకి ఉలవ వేసుకోవటానికి ఉపయోగపడుతుంది.
ఉలవ ఇచ్చినారా ఈడ? సరిపోయినా.
గ్రామానికి విచ్చేసిన మన గౌరవ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనకి రాష్ట్రం అంతటిలో కూడా వ్యవసాయ శాఖ ద్వారా తర్వాత మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పొలం పిలుస్తోంది అన్న కార్యక్రమాన్ని నిన్నటి దినాన ప్రారంభించడం జరిగింది. వాస్తవానికి ఈ కార్యక్రమము మన గ్రామంలో 15 రోజుల తర్వాత ఉండాలి, సార్ వస్తున్నారన్న ఉద్దేశంతో ముందుగానే ముందుకు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనము వర్ష ఆధారిత లేకుంటే వాతావరణ ఆధారిత పంటలు మనం పెట్టుకుంటున్నాము. వేరుశనగ, కంది, మొక్కజొన్న, వరి, తర్వాత ఉద్యానవన పంటలు. వ్యవసాయ శాఖ మరియు అనుబంధ శాఖల అధికారులు కూడా మన గ్రామానికి వస్తారు. ప్రతి వారంలో మంగళ బుధవారాల్లో ప్రతిరోజు 2 గ్రామాలు కవర్ చేస్తారు. ఈ కార్యక్రమాన్ని డిసెంబర్ నెల వరకు కూడా కొనసాగించడం జరుగుతుంది. రైతులను వ్యవసాయ విస్తరణ సేవలు రైతు చెంతకు చేరాలి, రైతు వ్యవసాయ సాగు పద్ధతులు నేర్చుకొని వ్యవసాయం చేయాలి అన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందుకనే ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు మన గ్రామంలో పెట్టుకోవడం జరిగింది. ప్రతి శాఖ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అమలు చేస్తున్న పథకాలు మీరు వాటిని సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా మీకు తెలియచేయడం జరుగుతుంది.
నిన్న అర్జున్ తీసుకోయా నువ్వు అని లోపల ఏం చెప్తాంటారు వాళ్ళకి.
అర్ధ ఎకరా ఉన్నా 10 కేజీలు అంటే అది ఎట్లా అది?
5 ఎకరాలు ఉన్నా, ఎకరా ఉన్నా.
మనకి 1 ఎకరా లోపల ఉంటే ఒక బ్యాగ్ ఇవ్వాలి సార్. 1.5 ఎకరా పైన ఉంటే 2 బ్యాగ్స్ ఇవ్వాలి. 2.5 బ్యాగ్స్ పై 2.5 అంటే ఏకర్స్ పైన ఉంటే 3 బ్యాగ్స్ లాగా అట్లా మనం గ్రౌండ్ నట్ నుంచి ఇస్తూ వస్తాం.
అవును, మరి అది
లేదు అట్లా
అది జనరల్ సీడ్లో మనకి ఆ ఆప్షన్ ఉంటుంది సార్. కంటింజెన్సీలో మనకి ఓన్లీ 40% మాత్రమే మనకి ఫాలో ఏరియాకి ఇస్తారు కాబట్టి సీడ్ రిక్వైర్మెంట్ అనేది తక్కువగా ఇస్తారు సార్.
ఎంతైనా 10 ఎకరాలకి అర్ధ ఎకరాకి లాజిక్ మిస్ అవుతుంది.
అవునవును సార్.
హాఫ్ ఎకర్ రోడ్కి 1 కేజీ ఇచ్చి 10 కేజీలు ఇచ్చి మీరు 10 ఎకరాల రోడ్డుకు 10 కేజీలు ఇస్తే ఎట్లా సర్వైవ్ అవుతాడు?
అడిషనల్ రిక్వైర్మెంట్స్ తీసుకొని.
చూద్దాం రా. డేటా మీ దగ్గర అవైలబుల్ డేటా తీసుకొని మళ్ళీ ఇంకోసారి క్రాస్ చెక్ పంపించేసి రైతులు వాళ్ళు కాపాడు.
గూగుల్లో టేకప్ ఏడ చూస్తున్నారు మన వాళ్ళు?
బాగుందని పెట్టద్దు బా.
సాయిబు ఏడ కలిసినారు, ఏడ టీ తాగినారు, ఏమేమి కదా.
సోమన్న.
రైతులకి ఎకరా లోపల ఉన్నవానికి ఒక బ్యాగ్.
అది కాదులే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఇయ్యలేదు, అది దాటేస్తున్నాడు. ఇయ్యలేదు.
యూనిఫామ్గా అందరికి ఇవ్వాలన్న ఉద్దేశంతో
ఇంతకుముందు మీరు రాకముందే కూడా అడిగినామన్నా.
యూనిఫామ్ ఎట్లయితుందండి? That is not correct.
Minimum ఒక బ్యాగ్ అన్నా.
అది కాదు, ఇది మీకు పాలసీ మ్యాటర్ కింద ఉందా, మన కాన్స్టిట్యూషన్ మ్యాటర్ కింద ఉందా?
ఏం లేదు సార్, పాలసీ.